హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Nellore ruchulu. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ సాంబార్ అయితే చేయబోతున్నానండి. వేడి వేడిగా ఈ సాంబార్ వేసుకొని అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ సాంబార్ ఎలా చేయాలో మనం చూద్దాం. సాంబార్ని చేసే విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఒక కుక్కర్లో రెండు టీ గ్లాసుల నిండా కందిపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఇది వాటర్ వేసుకొని నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఒక టూ టైమ్స్ అయినా కడగండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ కందిపప్పులో వాటర్ అయితే వేసేసుకుందాం. ఇలా వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. వంకాయ, దోసకాయ, ముల్లంగి, క్యారెటు, ఉల్లగడ్డ, బెండకాయ, మునక్కాయ ఒకటి నాకు దొరకలేదు, అందువల్ల వేయలేదు. ఒక టమాటా, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియను, నాలుగు రెబ్బలు కరివేపాకు, ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసి వేగనివ్వాలి. తాలింపు కోసం మనం సగం ఆనియన్ అయితే వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇది మొత్తం ఒకసారి కలపాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేయాలి. సాంబార్కి టమాటా అనేది ఈ సైజులో కట్ చేసి పెట్టుకోండి. మరీ సన్నగా ఉంటే బాగుండదు, సాంబార్కి ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అంతా కూడా వేసుకుందాం.
సగం ఆనియన్ అయితే మనం తాలింపుకు వేసుకున్నాం కదండి, మిగతా సగం ఆనియన్ అయితే ఇలా ముక్కలుగా ఇందులోనే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల సాంబార్లో ఆనియన్ ఉడికి వెజిటేబుల్స్ లాగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులోనే టేస్ట్కి తగిన సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. ఇప్పుడు అంతా కూడా కలపాలి. ఈ పసుపు ఉప్పు అంతా ముక్కలు పట్టేటట్టు కలిపి ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే కుక్కర్లో పప్పు ఉడికిపోయింది. ఈ పప్పునైతే మనం రుద్ది పెట్టుకుందాం. పప్పు బాగా ఉడికిపోయింది కాబట్టి గబానా రుద్దడానికి చాలా ఈజీగా ఉంది. మీరు కూడా ఇట్లా ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెట్టేసుకోండి. ఇలా మెత్తగా ఉడికిపోద్ది పప్పు. సాంబారు చిక్కదనం బాగుంటుంది. ఇందులోనే కొంచెం వాటర్ని అయితే వేసేసుకుందామండి. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత కూరగాయలు అయితే ఇలా మగ్గినాయి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ తగిన కారం కూడా వేసుకుందాం. ఇందులోనే ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు అంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ వెజిటేబుల్స్ని అంతా ఉడికించుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడు మూత తీసి చూస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వెజిటేబుల్స్ ఉడికాయి. ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు అయితే పోసేసుకోవాలండి. చింతపండు పులుసు ఎప్పుడైనా ముందుగా పోసుకుంటే కూరగాయలు అనేది అసలు ఉడకదు. ఇలా ముందు వాటర్లో ఉడికించి తర్వాత చింతపండు పులుసు పోసినట్లయితే వెజిటేబుల్స్ అనేది బాగా ఉడుకుతాయి. ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ మొత్తం కలిపి ఉడికించుకోవాలండి. ఈ పులుసు మొత్తం ఆ వెజిటేబుల్స్కి పట్టేంత వరకు ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోద్ది.
ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. వెజిటేబుల్స్ మొత్తం ఉడికిపోయాయండి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడుకుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా రుద్ది పెట్టుకున్న కందిపప్పునైతే వేసేసుకుందాం. ఇప్పుడైతే మొత్తం ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడే మనం ఎంత వాటర్ కావాలో చూసుకొని వేసుకోవాలండి. మరీ నీళ్ళగా లేకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్లు సాంబార్ పొడి కూడా వేస్తున్నాను. ఫ్లేవర్ కోసం రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేయాలి. ఇలా ఉడికేటప్పుడు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ బాగా వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి కలపాలి. ఇందులోనే అర స్పూన్ ఇంగువ పొడి కూడా వేస్తున్నాను. ఇంగువ పొడి వేయడం వల్ల సాంబార్కి మరింత రుచి వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపి ఒక టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. హోటల్ సైడ్ అయితే కొంచెం బెల్లం ముక్క కూడా వేస్తారు, నేనైతే వేయలేదండి. ఇప్పుడు మూత తీసి చూస్తే సాంబార్ ఇలా చిక్కగా ఎలా ఉడుకుతుందో చూడండి. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసి కొంచెం కొత్తిమీర వేసుకుంటే సాంబార్ అయితే చాలా టేస్టీగా హోటల్ స్టైల్ లాగా ఉంటుంది. మీకు నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.